ఈరోజు బైబిల్ మాట. యెహోవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకు నీ చెవియొగ్గి త్వరగా విడిపించుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. నా కొండ, నా కోట నీవే. నీ నామమును బట్టి త్రోవ చూపి నడిపించుము. నా ఆశ్రయదుర్గము నీవే. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. నేను యెహోవా నమ్ముకొని ఉన్నాను. ఆమెన్. కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయము కొన్ని వచనములు.